పూర్వం ఒక రాజు చెప్పుడు మాటలు విని చెవున వేసుకుని వాటి విధంగా తగిన శిక్షలు అమలు పరిచేవాడు. కొంత కాలమైన తర్వాత విచారణ శక్తి అతనికి లేకుండా పోయింది. తనవారెవరో ఇతర వారెవరో తెలుసుకోలేక మూర్ఖుడిలా ప్రవర్తించాడు. ఇలా రాజు సంగతి తెలుసుకున్న కొంతమంది నీచులు రాజు చెంతకు చేరి నక్క వినయం ప్రదర్శించి రాజు దగ్గరనే ఉండిపోయారు. కొంత రాజ్య ఉద్యోగులపై, ప్రజలపై లేనిపోని కల్పించి చెప్పడంతో చెప్పడం మొదలుపెట్టారు. రాజు వారి మాటలు నమ్మి అమాయకులైన ప్రజల ప్రజలను బంధించి చెరసాలలో వేయించాడు. ఇంత మం ఇదంతా మంత్రి తెలుసుకుని చెప్పుడు మాటలు వినద్దు అని, దోషులెవరో నిర్దోషులెవరో తెలుసుకుని శిక్షించాలని సవినయంగా ప్రార్థించాడు. అందుకు రాజు మంత్రిపై మండిపడి మంత్రిని కూడా చెరసాలలో బంధించారు. మంత్రి అడ్డు తొలగడంతో నీచులకు పట్టపగ్గాలు లేకుండా పోయాయి. ఇక సేనాధిపతి కూడా అడ్డు తొలగించాలనుకున్నారు. ఒకరోజు రాత్రి ఆ నీచులు రాజుగారి కోటలో ప్రవేశించి ఎంతో విలువైన వజ్రాన్ని దొంగిలించారు అనేక అనే నేరాన్ని సేనాధిపై సేనాధిపై మోపారు. అందుకు తగిన సాక్ష్య ఆధారాలను సృష్టించారు. రాజు సవినయంగా సవినయంగా విన్నవించుకున్నారు. రాజు ఏమి విచారింప విచారణ చేయలేక వారి మాటలు నమ్మి నిర్దోషుడైన సేనాధిపతిని చెరసాలలో వేశాడు. ఇక రాజ్యంలో వారి ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. రాజ్యంలో వారి ఇష్టరాజ్యంగా మారిపోయింది. పొరుగు రాజు ఈ విషయమంతా వేగుల ద్వారా తెలుసుకొని వెంటనే తన సైన్యాన్ని మొత్తం తీసుకొచ్చి ఈ రాజును ఓడించారు. రాజుకు రాజ బహిష్కరణ చేశాడు. నీతి: చెప్పుడు మాటలు వింటే చేటు తప్పదు.